सलाम जी बरवात यात्रा भर्तियां बांबे देखो हमारा सलाम जी बरवात रेडी सर रेडी रेडी सर ओके हाँ रेडी आदेश जी ये विभिन्न लोग सहायक व्यक्तियों को व्यक्तियां व्यक्तियों को इनका सेवक ऐसे बन देता हूँ ना भारतीय के खज़ाने पर तो अंदर रेडी सर रेडी మాములు అందరికీ మా వందనాలన్నీ ఏదైతే చైర్మన్ బాలు చేస్తున్నటువంటి ఈ కృషి మేము ఫస్ట్ టైం చూడము ఒక పాలు అన్నగారితో మాట్లాడిన ప్రతి ఒక్క సందర్భంలో నా సొంత అన్నయ్యతో మాట్లాడేంత ఫీలింగ్ ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి ఒక్క అంశంలో కూడా రక్తదానం గురించి దాని గొప్పతనం గురించి ప్రతి అనునిత్యం నాకు తెలియజేస్తున్నటువంటి బాలు అన్నగారికి ఈ ఇటువంటి గొప్ప కార్యానికి ఆహ్వానించినందుకు మన బాలు అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా డబ్బు సంపాదించవచ్చు పేరు ప్రతిష్ట సంపాదించవచ్చు డబ్బులు కూడా దానం చేయొచ్చు కానీ ఒక రక్తదానం చేయాలంటే ఒక మంచి మనస్సు మాత్రమే ఉంటాయి కానీ రక్త మందుగా ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో అన్నయ్య మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి అఖిల భారత చిరంజీవి యోగ తరఫున అన్ని నిత్యం ఎవరైతే డీడీపీ ఉంటారో వారికి అత్యవసర సమయంలో రక్తదానం అందించడం మరియు మరియుస్ కూడా కొన్ని ఏర్పాటు చేస్తూ ఎందుకంటే మా ప్రాంతం అంటే కరువు ప్రాంతం అటువంటి కరువు ప్రాంతంలో చదువుకున్న వారి సంఖ్య కూడా చాలా తక్కువ అందులో ఒక విషయం ఏమిటంటే రక్తం అడగడానికి మటుకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు కానీ రక్తం దానించడానికి ముందుకు రావడం లేదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇటువంటి రక్తదానం వాటి గొప్పదానం తెలియడం వల్ల ప్రతి ఒక్క యువతి కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు రోజు అందుకు ఇటువంటి గొప్ప కార్యానికి నన్ను కూడా ఆహ్వానించినప్పుడు చైర్మన్ బాలు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇంతటి వ్యక్తుల్ని ఇంత గొప్ప సమాజ సేవకుల్ని నాకు ఒక స్టేజ్ మీద పరిచయం చేసినందుకు మీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ అంతేకాకుండా నాకు నేను మనం చేస్తున్నటువంటి ఇటువంటి సేవా కార్యక్రమాలు నాకు అడ్డలండగా తెలుస్తూ ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తున్నటువంటి రక్తదాగ అఖిల భారత యరంత్రి నియోతా మరియు రాష్ట్ర చరణా కార్యచరణీయ శక్తి సభ్యందరికి రక్తదాతరికి పేపేమా మొదట తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ థ్యాంక్ యూ సో మచ్